ఏం కాలే అమ్మా, కొంచెం పని ఎక్కువైనట్టుంది, కొంచెం లో ఫీవర్ ఉంది. నేను ఒక్క సూది తాగు, మీ అమ్మ లేచి ఉరుకుతుంది.
సూదద్దయ్యా, నీ దండం పెడతా, గోళీలు ఈ నాలుగు తీర్ల మింగుతా.
ముదిరినావు, గీ సూదికి బెదురుతావా అత్త? ఏం కాదు సారు, ఎయ్యిర్రి సూది, మేము అనగబడతాం. అనగబట్టే మీ అమ్మను.
అయ్యో.
అబ్బో, అద్దద్దు, అద్దు, నాకు సూదద్దు డాక్టర్, నీ బాంచను, నీ
అమ్మ, అమ్మ, వద్దంటుంది కదా, ఇబ్బంది ఎందుకు?
ఏం కాదత్త.
నేను గోళీలు ఇస్తా.
జరా జప్పలు తక్కువ ఏంటి?
ఇగో ఇది పొద్దున ఒకటి, సాయంత్రం వేసుకో అమ్మా, తగ్గిపోతుంది నీకు జ్వరం. ఇది ఒకటి బలం గోళీ.